ఓం నమో వెంకటేశాయ నమః. అందరికీ గోవింద గోవింద. మేము ఇక్కడికి చాలాసార్లు వచ్చామండి. ఈ వాడపల్లి రావడం ఇది మాకు ఆరోసారి. మా ఫస్ట్ టైం వచ్చాము. ఆ తర్వాత అక్కడి నుంచి మాకు తెలిసింది ఏంటంటే ఇది ఏడు సార్లు మనం చేస్తే కనుక చాలా మంచి జరుగుతుందని అన్నారు. అలాగే మా జీవితంలో కూడా చాలా మంచి జరిగింది. ప్రతిసారి మేము ఎప్పుడూ కూడా ఇక్కడికి వచ్చి మేము దర్శనం చేసుకొని మొత్తం ప్రసాదం తీసుకొని దేవుని బాగా దర్శనం చేసుకొని మళ్ళీ మేము ఇంటికి క్షేమంగా వెళ్తాము. మేము వైజాగ్ నుంచి వచ్చాము. ఇప్పటికి మేము ఆరు సార్లు అయ్యింది కదా, ఇంకా రెండు సార్లు చేయాలి. అది కూడా క్షేమంగా సుఖంగా జరుగుతుందని మేము ఎంతో ఆశిస్తున్నాము. Thank you.
ఇది కోనసీమ గోవిందుని కథామృతం.